స్వాగతం సుస్వాగతం. శ్రీ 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 మోదుకొండమ్మ జాతర మహోత్సవాలకు విచ్చేయు అశేష భక్త జనావళికి, మిత్రులకు, సన్నిహితులకు, ఇంజనీరింగ్ అధికారులకు స్వాగత సుమాంజలు తెలుపుతూ మీ అంబడి నాగభూషణం, కాంట్రాక్టర్, పాడేరు.
Andhra Ooty News స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏదైతే ఎలక్షన్ ముందు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో, ఏదైతే భరోసా ఉందో, గిరిజన ప్రాంతంలో గిరిజన నిరుద్యోగ అక్క చెల్లెలందరికీ, అన్నదమ్ములందరికీ కూడా ఈరోజు శుభవార్తగానే చెప్పాలి. ఎందుకంటే నిన్న ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్తో, ఉన్నత అధికారులతో, ఐఏఎస్ ఆఫీసర్లతో సమీక్ష చేసి ఆయన గిరిజన ప్రాంతం మీద ఉన్నటువంటి ప్రేమ, ఆప్యాయత, అదేవిధంగా ఒక నిబద్ధతని చాటుకునే ఒక కార్యక్రమం చేయడం జరిగింది. జీవో నెంబర్ 3ని ఏదైతే సుప్రీంకోర్టులో దాన్ని కొట్టివేయడం జరిగిందో ఆ జీవో నెంబర్ 3ని కూడా మళ్ళీ సాధ్యాసాధ్యాలు చూసి పూర్తి స్థాయిలో గిరిజనులకే ఉద్యోగ అవకాశాలు తీసుకొచ్చేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. దానికి మేమందరం కూడా గిరిజనులందరం, ముఖ్యంగా నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో మనకు తెలిసినటువంటి సందర్భమే, గత 5 సంవత్సరాల్లో సుప్రీంకోర్టు కొట్టేసిన తర్వాత పదే పదే అంటున్నామని కాదు, కానీ కనీసం ఇలాంటి ఒక కార్యక్రమం ఏం చేస్తే బాగుంటుంది అని ఒక రివ్యూ కూడా పెట్టలేనటువంటి పరిస్థితి. ఆ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, లేకపోతే ఎంపీలు కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ, ముఖ్యమంత్రి కానీ, ప్రభుత్వం కానీ ఎవరు కూడా కనీసం గిరిజన ప్రాంతం మీద నిజంగా మీకు నిజాయితీ ఉంటే ఆ నిజాయితీ పరంగా మీరు గిరిజన ప్రాంతానికి ఏ విధంగా జీవో నెంబర్ 3 తీశారు కాబట్టి దానికి ఏ విధంగా మనం చేస్తే బాగుంటుందని ఒక సమీక్ష, ఒక కనీసం ఒక మీటింగ్ పెట్టి వాళ్ళ కోసం అని చెప్పి ఒక చర్చించే కార్యక్రమం చేసి ఉండాలి. కానీ అది కూడా చేయలేనటువంటి పరిస్థితి. ఇది ఒక ఉదాహరణ, ఇది ఒక నిదర్శనంగా ఈరోజు గిరిజన ప్రాంత ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మేము గతంలో 2000 సంవత్సరానికి ముందు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చిన జీవోని ఇబ్బంది కలిగినప్పుడు 2000 సంవత్సరంలో జీవో నెంబర్ 3 తీసుకురావడం జరిగింది. 275 నుంచి జీవో నెంబర్ 3గా రూపాంతరం చెందింది. ఏదైతే జీవో నెంబర్ 3ని 2020 సంవత్సరంలో దాన్ని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసినప్పుడు దానికి సరైన పద్ధతిలో ఎదుర్కోలేనటువంటి పరిస్థితి ప్రభుత్వానికి, అప్పుడున్నటువంటి ప్రభుత్వానికి, వైసీపీ ప్రభుత్వానికి గిరిజనుల మీద ఒక దొంగ ప్రేమ కాబట్టి కనీసం పట్టించుకోలేనటువంటి పరిస్థితిలో రివ్యూ పిటిషన్ కూడా పూర్తి స్థాయిలో ఆధారాలతో ఇవ్వలేనటువంటి కార్యక్రమం చేయడం వల్ల జీవో నెంబర్ 3 ఈరోజు మడుగున పడిపోయింది. మనందరికీ తెలిసిన సందర్భమే. ముఖ్యమంత్రి గారు కూడా నిన్న ఒకటే చెప్పారు, ఆ రోజు 2000 సంవత్సరంలో జీవో నెంబర్ 3 తీసుకొచ్చింది మేమే, ఈరోజు దాన్ని గాలికి వదిలేసిన తర్వాత మళ్ళీ దాన్ని తీసుకొచ్చి ముందుకు నడిపించే కార్యక్రమం చేసేది కూడా మేమే అని కూడా చెప్పడం జరుగుతుంది. ఏదైతే న్యాయ వ్యవస్థలో జరిగినటువంటి కార్యక్రమం ఉందో దాన్ని ఏ విధంగా చేస్తే ముందుకు వెళ్తుంది అని చెప్పి నిన్న దాని మీద సమీక్ష చేయడం జరిగింది. దానికి చాలా ప్రజలందరూ కూడా హర్షిస్తున్నాం. గిరిజన ప్రాంత ప్రజలందరం కూడా దీనికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పటికైనా ప్రజలందరూ, గిరిజన సంఘాలు కానీ గిరిజన ప్రజలందరూ కూడా నేను ఒకటే కోరుకుంటున్నాను, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం, బీజేపీ కానీ జనసేన కానీ గిరిజన ప్రాంత ప్రజలకి ఏ విధంగా న్యాయం చేయాలి, ఏ విధంగా భరోసాగా ఉండాలి, సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళుగా ముందుకు తీసుకెళ్లేటువంటి కార్యక్రమం చేయడానికి ఈ ప్రభుత్వం ఎప్పుడు గిరిజనుల పక్షాన్నే ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గిరిజన సోదరులందరూ కూడా ఒకటే చెప్తున్నాం, ఏదో ఆ రోజు జీవో నెంబర్ 3 పోతున్నప్పుడు చోద్యం చూస్తూ ఈ రోజు వచ్చి రోడ్ల మీద పడి నాటకాలు ఆడే వాళ్ళని ఎవరిని కూడా మీరు నమ్మొద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైనా జీవో నెంబర్ 3 విషయంకి అయితే ఒకటి బల్లగుద్ది నేను ఒకటి చెప్తున్నానండి, జీవో నెంబర్ 3 తీసుకొచ్చింది మేమే, దానికి ఇబ్బంది కలిగినప్పుడు కాపాడింది మేమే. ఇప్పుడు మళ్ళీ గిరిజన ప్రాంత ప్రజలకి మరి ముఖ్యంగా నిరుద్యోగ యువతి యువకులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈరోజు వాళ్ళ భవిష్యత్తు మీద ఒక ప్రశ్నార్థకంగా మారినప్పుడు వాళ్ళ తరపున నిలబడేది కూడా తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. Thank you very much.